లేఖనాలు మనం చూసినప్పుడు మత్తయి సువార్త మరి 5వ అధ్యాయం 4వ వచనంలో చక్కని మాట మనం చూసాం. అది గమనిస్తే ఆలోచన చేస్తే ఈ రోజున దుఃఖపడి వారు ధన్యులని, వారు దేవుని చేత ఓదార్చబడతారని ఒక చక్కని మాట మనం చూసాం. చూడండి, ఎవరంట? దుఃఖపడు వారు ధన్యులు. సరే, ఇవాళ నేను మొన్న మధ్య కూడా మాట అన్నాను, చాలా సందర్భాల్లో చాలా పరిస్థితుల్లో ప్రతి మానవుడికి దుఃఖం వస్తూ ఉంటుంది. ఏదో సందర్భంలో దుఃఖం లేకుండా ఏ మానవ జీవితం కూడా సంపూర్తి కాదని మాట నేను మీతో అన్నాను. ఓ దైవ సేవకులు అంటూ అన్నారు కదా, మరి ఆ విధంగా కాలు తడవకుండా సాగరానైనా దాటొచ్చు కానీ సముద్రాన్నైనా దాటొచ్చు కానీ కంట నీరు గార్చకుండా ఏ మానవుడు కూడా తన జీవితాన్ని పూర్తి చేయలేడనో చక్కని మాట మనం చూసాం. హల్లెలూయా. కాలు తడవకుండా సాగరాన్ని దాటొచ్చంట, కంట కన్నీరు గార్చకుండా ఎవరు కూడా జీవితాన్ని ముగించలేం. అంటే ప్రతి మానవుడు కూడా ఏదో సందర్భంలో దుఃఖపడవలసిందే, కన్నీరు కాడవలసిందే, మరి దుఃఖం వచ్చుద్ది. ఈ లోకంలో బంధాల మధ్య మనం ఉన్నాం, బంధుత్వాల మధ్య మనం ఉన్నాం. మరి ఆ విధంగా మరి ఆ పరిస్థితులను బట్టి ఖచ్చితంగా మన అందరి జీవితాల్లో కూడా ఆ పరిస్థితి మనకు ఎదురవుతా ఉంటుంది. లేఖనాన్ని మనం గమనిస్తే ఈ రోజున ఏ కారణం చేత మనకు దుఃఖం వచ్చినా, ఏ కారణాన్ని బట్టి మన జీవితాల్లో దుఃఖపడుతున్నా మన బ్రతుకులో లేఖనం సెలవిస్తున్నమాట, దుఃఖపడేవారు ధన్యులని బైబిల్ సెలవిస్తాం. దుఃఖపడేవారు ఎవరంట? ధన్యులే. లేఖనం మనం గమనిస్తే ఆలోచన చేసే రోజున మరి ఆ సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుని గమనించే రోజున మరి దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే, అయితే లేఖనం మనం గమనిస్తే ఆలోచన చేసే చక్కని మాట కనపడతా ఉంది. ఏ రకంగా మనం దుఃఖపడాలి? దుఃఖపడటంలో రెండు రకాల దుఃఖాలు ఉన్నాయి లేఖనాలు మనం చూసినప్పుడు. దుఃఖపడటంలో అంటే చెప్పండి, రెండు రకాల దుఃఖాలు ఉంటాయి. మీకు తెలుసు కదా, కొరింథీ పత్రికలో చక్కని మాట ఉంది, దైవ చిత్తానుసారమైన దుఃఖం అని ఒకటి ఉందంట, అవునా? లోక సంబంధమైన దుఃఖం అని ఒకటి ఉందంటే చెప్పండి, దైవ చిత్తానుసారమైన దుఃఖము, రెండోది లోక సంబంధమైన దుఃఖము. అయితే దుఃఖపడేవారు ధన్యులని ప్రభు చెప్పిన మాట మనం గమనిస్తే దుఃఖపడేవారు ఏ విషయంలో దుఃఖపడుతున్నాం అనేది ముఖ్యం. ఈ రోజు బాగా ఆలకించాలి వాక్యాన్ని, కొద్దిసేపు మనసును పెట్టండి వాక్యాన్ని బాగా. దుఃఖపడుతున్నాం, దుఃఖపడేవారు ధన్యులు అంటే అందరికీ మాట వర్తించదు. అంటే ఈ లోకంలో మరి చూసినప్పుడు లోకంలో అనేక విషయాల్లో మరి చూసినప్పుడు లోక సంబంధమైన ఆశల కొరకు చాలా మంది దుఃఖపడుతున్నారు. నాకు ఇల్లు కావాలి, వాకిలు కావాలి, మేడ కావాలి, మిద్దె కావాలి, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఇంకా నాకు బాగా అది కావాలి ఇది కావాలని దుఃఖపడేవారు ఉన్నారు. లేకపోతే ఒకడు బాగుపడుతుంటే మరొకరు స్వార్థంతో ఏడుస్తూ దుఃఖపడేవాడు ఉన్నాడు. దుఃఖపడతాం అనేది ఏ విషయంలో మనం దుఃఖపడుతున్నాం? దుఃఖపడేవారు ధన్యులంటే అందరికీ ఆ మాట వర్తించదు. ఈ లోకంలో ఏ రకంగా ఏడ్చినా వాడికి ధన్యత వచ్చుద్ది అంటే అలా కాదు వాక్యం. వాక్యం ఇప్పుడు అలా ఉండదు ఈ రోజు. కాబట్టి లేఖనాల్లో ఇక్కడ ఆ మాట చెప్పి ప్రభు అన్నాడు, మరొక చోట ఏ విషయమైన దుఃఖానికి నేను మరి దేవుని దగ్గర మెప్పు ఉంటుందో లేఖనాలు మనం పదో వచనం చదవచ్చు.
దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసు కలుగజేయును.
చూడండి, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
ఈ మారుమనసు దుఃఖమును పుట్టించును.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును.
అయితే చూడండి, లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. హల్లెలూయా. బాగా ఆలకించాలి వాక్యాన్ని. అందుకనే దేవుడు చెప్పిన మాట నువ్వు అక్కడ ఉన్న చోట అక్కడ మొక్క చదువుకొని దుఃఖపడే వారు ధన్యులు, ఏ విషయంలో దుఃఖపడిన దేవుడు ఆ ధన్యత అని అనుకుంటే పొరపాటు పడతాం. ఈరోజు లేఖనం సెలవిస్తున్న మాట దానికి మరొక చోట దేవుడు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే ఎటువంటి దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే. హల్లెలూయా.
ఏ దుఃఖం అండి? దైవ చిత్తానుసారం. ఏంటి దైవ చిత్తానుసారమైన దుఃఖం? ఇప్పుడు ఇవాళ ఒక నాలుగైదు అంశాలు నేను మీతో చెప్తాను. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఏంటో, లోక సంబంధమైన దుఃఖం ఏంటంటే మనకు తెలిస్తే దేని ధన్యతో ఎవరు ఓదార్చబడతారో మనకు క్లారిటీ వచ్చింది. ఈరోజు ప్రభు అన్నారు దుఃఖపడి వారు ధన్యులని చెబుతూనే ప్రభు అంటున్నారు అక్కడే మాట, దేవుని చేత వారు ఓదార్చబడతారని కూడా సెలవిస్తాము. కాబట్టి అవునా కదా? ఎవరి చేత ఓదార్చబడుతున్నాం? దేవుని చేత. మనం నిజంగా నిజంగా మన జీవితాల్లో దేవుని చేత ఓదార్చబడాలి. దేవుని చేత ఓదార్చబడితేనే మనం ఓదార్చబడతాం. దేవుడు ఆదరిస్తేనే మనం ఆదరించబడతాం. దేవుడు నెమ్మదిస్తేనే మనం నెమ్మది పొందుతాం. నిజంగా దేవుడు ఆదరించకపోతే, నిజంగా ఆ ఓదార్పు దేవుని కనుక మనం అయిపోతే ధైర్యంగా దేవుని పని చేయలేము. లేకపోతే లోకంలో మనుగడ కూడా ఏ మానవుడు సాధించలేడు ఈ రోజున. హల్లెలూయా. వాళ్ళు మనుగడ సాధించాలన్నా ఏ కష్టాలు నష్టాలు మనకు ఇరుకుల ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు తిరిగి మనం మనుగడ సాధించి మన మనోనిబ్బరంతో మన ఆత్మ జీవితాన్ని కొనసాగించాలన్నా దేవుని చేత మనం ఓదార్చబడాలి. చెప్పండి, ఎవరి చేత ఓదార్చబడాలి? అయితే దేవుని చేత ఓదార్చబడాలంటే అది ఏ దుఃఖమై ఉండాలో మనకు తెలవాలి వాక్యం చూసినప్పుడు. అందుకని ఇక్కడ చక్కని క్లారిటీ ఇచ్చాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖమే ఖచ్చితంగా రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తుంది కనుక ఈ మారు మనసు నీకు దుఃఖాన్ని పుట్టించదని బైబిల్ సెలవిస్తాం. ఈ మారు మనసు నీకు ఏం పుట్టించదు? దుఃఖాన్ని పుట్టించదు అంటే ఖచ్చితంగా. అందుకనే దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే అర్థం ఏంటంటే దేవుని చిత్తమైన దుఃఖం. చెప్పండి, దేవుని చిత్తమైన దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే అర్థమైందంటే ఇంకో మాట క్లారిటీగా ఆత్మ సంబంధంగా మనం దుఃఖపడటం. ఈ రోజున దేవుని బిడ్డలుగా ఉన్న మన జీవితాల్లో దేనికోసం మనం దుఃఖపడాలి, దేనికోసం మనం బాధపడాలి, దేనికోసం మనం ఏడవాలి, దేనికోసం మనం ప్రార్థన చేయాలని మనం గమనిస్తే ఆలోచన చేస్తే వాక్యం బాగా అర్థమైతే ఈ రోజున రక్షణ కొరకు ఎక్కువ దుఃఖపడాలి, రక్షణ కొనసాగించడానికి ఎక్కువ దుఃఖపడాలి, రేపొద్దున యేసు ప్రభు యొక్క రాకడ కొరకు మనం దుఃఖపడాలి, ఈ రోజున ఇంకా లోకంలో మారు మనసు పొందని వారి కొరకు మనం దుఃఖపడాలి, రేపొద్దున మన ఆత్మ జీవితం పరిపూర్ణం చేసుకొని దేవుడు మనకి ఇస్తానన్న నిత్యరాజ్యంలో నిత్య జీవంలో రేపొద్దున మనకు చోటు కలగాలని మనం దుఃఖపడుతూ ప్రార్థన చేయాలి. ఇది ఆత్మ సంబంధమైన దుఃఖము. హల్లెలూయా. ఇది ఆత్మానుసారమైన దుఃఖము, ఇవి దైవ చిత్తానుసారమైన దుఃఖము. దేవుని ఉద్దేశం కూడా అదే కదా. దేవుడు కూడా ఆ లెక్కకు వస్తే దేవుడు కూడా దుఃఖపడుతున్నాడు, అవునా కదా? దేవుడు కూడా బాధపడుతున్నాడు. ఎందుకు దేవుడు దుఃఖపడుతున్నాడు? మానవులందరూ కూడా మనస్ఫూర్తిగా మారు మనసు పొందాలి. మానవులందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారు ఏ రక్షణ మార్గం అయితే సిద్ధపరిచాడో ఆ రక్షణ మార్గంలోకి అందరూ రావాలనే రోజున ప్రభు యేసుక్రీస్తు వారు కూడా చాలాసార్లు దుఃఖపడ్డారు. ఆయన లేఖనాలు మనం చూసాం కదా. మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన అప్పగించబడుతున్న ముందు కూడా ఆ గెత్సెమనే తోటలో ఎంత దుఃఖంతో ప్రార్థన చేశారు. ఆయన దుఃఖపడ్డాడు కదా ఆయన. హల్లెలూయా. ఎంత దుఃఖంతో ప్రార్థన చేశాడు. ఏమిటి ఆయనకున్న భారం ఏమిటి? ఏమిటి ఆయనకున్న ఆలోచన ఏమిటి? ఏమన్నా ఈ లోకంలో ఆస్తిపాస్తులు సంపాదించాలన్నా, ఈ లోకంలో రేపొద్దున మేడ మిద్దెలు కట్టాలన్నా, ఈ లోకంలో చూసినప్పుడు వెండి బంగారాలు సంపాదించాలన్నా దేవుని యొక్క దుఃఖం అది కాదే. యేసు ప్రభు వారి దుఃఖం అది కాదే. ఆ రాత్రికాల సమయంలో ఆయన దుఃఖమంతా కూడా ఏంటంటే ఈ లోక రక్షకుడుగా మరి ఖచ్చితంగా ఏ తండ్రి అయిన దేవుడు ఏ ఉద్దేశం చేత నన్ను పంపించాడో ఆ ఉద్దేశాన్ని నేను పరిపూర్ణం చేయాలని, మరి లోకము కొరకు నేను మరణించవలసి ఉందని ఆయన బాగా ఎరిగి ఖచ్చితంగా చేయవలసిన ఈ త్యాగము, తన ముందున్న త్యాగం అంతా కూడా చక్కగా సంపూర్తి చేయగలిగిన సామర్థ్యము, శక్తి దేవుడు ఇవ్వాలని. హల్లెలూయా. తన ఎదుట ఉన్న త్యాగము తాను చేయాలి కదా, ఈ లోకము కొరకు అర్పించబడాలి కదా, ఈ లోకము కొరకు తను బలియాగం అయిపోవాలి కదా. కాబట్టి ఈ రోజున బలియాగం అయిపోవడానికి ఎక్కడ ఏ చూసినప్పుడు ఆటంకాలు అభ్యంతరాలు కలగకుండా ఆ శక్తి, మనోధైర్యాన్ని దేవుడు నాకు ఇవ్వాలని ఆ రాత్రి కాలంలో దుఃఖముతో ప్రార్థన చేశాడండి. తనను తాను దేవునికి సమర్పించుకున్నాడంటే. హల్లెలూయా. ఇవాళ అటువంటి దుఃఖము అటువంటి దుఃఖపడి వారు ధన్యులు. ఈ రోజున వాక్యం అంటే మన జీవితాల్లో కూడా నిజంగా గమనిస్తే ఈ రోజున ఇవాళ నేటి పరిస్థితుల్లో కూడా మనం కూడా ఒక లక్ష్యం పెట్టుకొని నిజంగా దాని కొరకు మనం దుఃఖపడే వారు ఉన్నప్పుడు అది దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఈరోజు యేసు ప్రభు దుఃఖపడితే దానికి అర్థం ఉంది, ఉందా లేదా? ఈ లోకంలో లోకం కొరకు ఆయన దుఃఖపడ్డాడు, లోకంలో ఉన్న ప్రజల కొరకు ఆయన దుఃఖపడ్డాడు, లోకంలో ఉన్న జనుల కొరకు ఆయన దుఃఖపడ్డాడు. లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా నిజదేవుని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలని ఆయన దుఃఖపడ్డాడు ఈరోజు. కాబట్టి ఆయన దుఃఖపడిన దానికి ఒక అర్థం ఉంది. ఎంత దుఃఖం అంటే రాతికాల్సిన మనం చూసాం కదా, చెమట రక్త బిందువులుగా మారినంతగా అంటాడు. హల్లెలూయా. చెమట రక్త బిందువుగా కలవాలంటే ఎంత టెన్షన్ పడాలి, బాగా టెన్షన్ పడితే తప్ప నరాల్లోంచి బ్లడ్ నరాల లోపల ఉంటది, అవునా? మన చర్మం కిందేమో చెమట బిందువులు చర్మం కింద మాత్రమే ఉంటాయి. వాళ్ళ చెమట మనకి ఊరినే పూస్తే ఫ్యాన్ గాలి తగలపోతే మనకి చెమట పట్టుద్ది, చెమట బిందువులు ఊరినే వస్తాయి బయటికి. మరి రక్తము బయటికి రావాలంటే ఊరినే వచ్చుద్ది రక్తం. లోపల నరాల లోపల ప్రవహించే రక్తము కూడా చెమటతో కలిసి, రక్తము చెమట కలిసి బయటకు వచ్చినాయంటే ఆ రోజున నరాలు కూడా ఎంత టెన్షన్ పడి ఆ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. అందుకని ఈ రోజున చాలా పండితులు చాలా బాగా దాన్ని వివరించారు. ఈ రోజున మనం కూడా అర్థం చేసుకుని అటువంటి దుఃఖము ఎవరి కోసం అంటే లోక రక్షణ కొరకు, లోకం యొక్క మారు మనసు కొరకు, లోకమంతా మారు మనసు పొంది రక్షించబడాలని ఆత్మ సంబంధమైన దుఃఖం అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం అనమాట. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం కూడా ఆయా సందర్భాలు, ఆయా పరిస్థితుల్లో మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు, రాబోయే పరిస్థితుల కొరకు అటువంటి దైవ చిత్తానుసారంగా మనం దుఃఖపడగలిగితే ఖచ్చితంగా దేవుని దగ్గర ధన్యత వస్తుంది. దేవుని చేత మనం ఏం చేయబడతాం? ఓదార్చబడతా ఉంటాం. హల్లెలూయా. కాబట్టి లేఖనాలు మనం చూస్తే ఇది లోక సంబంధమైన దుఃఖం. చెప్పండి, ఏంటి లోక సంబంధమైన దుఃఖం ఏంటంటే, ఇక ఆయన చూసి ఈయన చూసి, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, నేను కూడా అలా ఉండాలి, నేను కూడా ఇలా ఉండాలి. లోకంలో ఎవరు అన్నారు ఈ మధ్య, అమ్మా మరి మామూలుగా మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు అవుతుంది కాదని పక్కోళ్ళలాగా బతకాలని ఎప్పుడైతే అనుకుంటామో, ఎవరిలాగా బతకాలి? పక్కోళ్ళలాగా బ్రతకాలి ఎప్పుడైతే మనం అనుకుంటామో ఇక ఆడి జీవితంలో ఆడి ధనం, ఆడి సంపాదన ఆడికి సరిపోతుంటే ఎప్పుడైతే మన జీవితం. అందుకని ఎవరింకా చూడకూడదు మన బ్రతుకు మనకి. ఈ రోజు మనకు ఆహారం పెట్టాడు దేవుడు, వస్త్రం ఇచ్చాడు దేవుడు, చక్కని కుటుంబాన్ని ఇచ్చాడు దేవుడు. అందుకని మనం దేవుని స్తుతిస్తూ దేవుని మహింపరుస్తూ మన ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. కాబట్టి ఈ రోజున లేఖనం చూస్తే మన జీవితాలు అది అర్థం చేసుకునే ఆలోచన కలిగి, మరి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ రోజున రేపొద్దున దేవుని బిడ్డలైన ప్రతి వారు కూడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంగీకరించిన ప్రతి వారం కూడా మన జీవితాల్లో ఎటువంటి సంఘటనలు ఎదురైనా మనం లోకం కొరకు ఏడవకూడదు. ఎవరి కోసం ఏడవాలి? దేవుని చిత్త ప్రకారంగా మనం దుఃఖపడుతూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ లోకంలో నాకు అది కావాలి, ఇది కావాలి, వాక్యం సెలవిస్తా ఉంది. లోకము లోకాశలు ఏమైపోతాయి అంట. ఇంకా లోకం కోసం మనం ఏంటి ఏడ్చేది? ఇంకా లోకంలో అది ఇది కావాలని అంటే ఇంకో మాట నేను అంటాను, నిజంగా లోకంలో మనకేం కావాలో దేవునికి తెలియదా? మనం ఎవరు బిడ్డలం? దేవుని బిడ్డలం. మనకేం కావాలో తప్పనిసరిగా దేవునికి తెలుసు కనుక వాళ్ళ నోటికి నూరుకోవాలి ఆ బాధ్యత అంతా దేవుని మీద పెట్టేసి మన ఆత్మీయత మనం కొనసాగిస్తూ దైవ చిత్తానుసారంగా మనం దుఃఖపడగలిగితే ఖచ్చితంగా మన ప్రతి కన్నీటి బొట్టు ఆయన తుడుస్తాడని ఇక్కడ లేఖనాలు చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఇంకొన్ని విషయాలు లేఖనం ద్వారా మనం జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కీర్తనలు 38వ అధ్యాయము, యోబు గ్రంథం 42:10 చూడండి ఒకసారి. యోబు గ్రంథం 42వ అధ్యాయము 10 వచనం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితి మరలా అతనికి దయచేసెను.
అవును,
మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్క చెల్లెలందరూ అంతకు ముందు అతనికి పరిచయులైన వారితో వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చిరి.
వచ్చి పుచ్చుకొని ఎంత లేసి అబ్బా ఎంత బాగుంది చూడండి. ఆ మాటలు మీరు గమనించండి. యోబు చేసిన పని, యోబు ఎవరి కోసం ఏడ్చాడు? మీరు బాగా గమనించాలి. యోబుకు అంత కష్టం వచ్చినా, అంత బాధ వచ్చినా, అన్ని రకాలుగా తను నష్టపోయినా, ఆరోగ్యం క్షీణించినా, అవునా కదా, బిడ్డలను కోల్పోవాల్సి వచ్చినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులు కోల్పోయినా, మరి అనేక మంది నిందల అవమానాలు తన జీవితంలో ఎదురైనా కూడా లేఖనాలు మనం చూస్తే 42వ అధ్యాయం వచ్చేటప్పటికి యోబు స్నేహితులను దేవుడు గద్దించి, అవునా కదా, యోబు స్నేహితులు మనకు తెలుసు కదా, ఒకందుకు వచ్చి మరి పొరపాటు పడి ఇంకొకందుకు యోబును బాగా విమర్శించి ఇంకాస్త బాధ పెట్టి వెళ్ళిన పరిస్థితుల్లో తిరిగి ఈ రోజున యోబు స్నేహితులతో దేవుడు మాట్లాడినప్పుడు యోబు స్నేహితులు యోబు గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఈ విధంగా దేవుడు మమ్మల్ని గద్దించాడు, మా కొరకు తిరిగి ప్రార్థన చేయవని అడిగారా లేదా ఈ రోజు? హల్లెలూయా. చూడండి, దైవ చిత్తానుసారంగా దుఃఖపడటం అంటే యోబు స్నేహితులు తనను ఎంత విమర్శించినా కూడా యోబు అవేమి పట్టించుకోకుండా మళ్ళీ తిరిగి స్నేహితుల కోసం ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎందుకయ్యా అంటే ఈ మాట అన్నారు దేవుడు, మా యోబు క్షమిస్తే నేను మిమ్మల్ని క్షమిస్తా అన్నాడు దేవుడు. ఎంత గొప్ప మాట, ఎంత విలువిచ్చాడు యోబుకు దేవుడు. వీళ్ళు వెంటనే దేవుడు వచ్చి గద్దించినప్పుడు 42వ అధ్యాయంలో వారు వెంటనే ఏమన్నారంటే, అయ్యా మేము చేసిన తప్పే, మేము తెలియక యోబు విషయంలో పొరపాటు పడ్డాం, త్వరపడి మేము మాట్లాడామని, మరి నన్ను క్షమించమని దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఏమన్నారంటే, నేను క్షమించడం కాదు, యోబు దగ్గరికి వెళ్ళి యోబు చేత మీరు ప్రార్థన చేయించుకోండి, యోబు క్షమించిన యెడల మీరు క్షమించబడతారని ఒక చక్కని మాట అన్నాడు. హల్లెలూయా. ఎంత మంచి అనుభవం చూడండి. ఈ రోజున దేవుడు నిజంగా యోబుకి ఎంత విలువిచ్చారో వారు కూడా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి యోబు గారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము పొరపాటు పడ్డాం, స్నేహితుడా మీ విషయంలో మేము మరి ఆ విధంగా పొరపాటు పడి మాట్లాడామని యోబు గారి దగ్గరికి వచ్చి ప్రాధేయపడి అడిగితే నిజంగా యోబు శరీరానుసారంగా లోకరీతిగా ఆలోచన చేయలే, ఆత్మానుసారంగా దైవ మనసుతో ఆలోచన చేశాడు. హల్లెలూయా. దైవ మనసుతో ఆలోచన చేసి వీళ్ళు ఆత్మానుసారంగా నేను కనుక ఇప్పుడు క్షమించకపోతే వీళ్ళు ఆ విధంగా దేవుని క్షమాపణ లేకుండా, దేవుని క్షమాపణ లేకపోతే నాశనం అయిపోతారు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. క్షమించబడితేనే కదా వాళ్ళు మనకేం కావాలి, పాప క్షమాపణ పొందితేనే కదా రక్షణ కలుగుద్ది. హల్లెలూయా. ఇవాళ ఏవో క్షమించకపోతే దేవుని క్షమాపణ రాదు, దేవుని క్షమాపణ రాకపోతే నరకానికి వెళ్ళిపోతారు. అందుకనే దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఖచ్చితంగా వారి కొరకు దుఃఖపడి దేవునికి ప్రార్థన చేసి, అయ్యా నా స్నేహితులు పొరపాటు మాట్లాడారు, తెలుసో తెలియక మాట్లాడారు, పొరపాటు పడి మాట్లాడారు. గత నిబంధన మనం చూసినప్పుడు మోషే విషయంలో కూడా మనం చూసాం కదా, మరి మోషే అక్క కూడా ఇష్టం వచ్చినట్టు మోషేని విపరీతంగా తెలిసి తెలవక రకరకాలుగా రకరకాలుగా దూషించినప్పుడు మరి కుష్టి వ్యాధి చేత బాధపడిన పరిస్థితుల్లో తిరిగి మోషే కూడా తన అక్క కోసం తిరిగి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, నీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోమ్మా, ప్రార్థన చేయించుకుంటే ఖచ్చితంగా నువ్వు మేలు పొందుతావు అన్నప్పుడు వెంటనే వెళ్ళి మోషే గారి దగ్గర మరి ఆ సహోదరు వచ్చినప్పుడు మరి తన కోసం నిజంగా ఆత్మానుసారంగా దుఃఖపడి యోబు మరి మోషే ప్రార్థన చేస్తే ఎంత గొప్ప స్వస్థ దేవుడు ఇచ్చాడో లేఖనాలు మనం చూసాం. హల్లెలూయా.
నన్ను ఏదో అన్నారు, ఇంకేదో అన్నారని మోషే అనుకోలే. నన్ను విమర్శించారు, వీళ్ళ కోసం నేనెందుకు ప్రార్థన చేయాలని యోబు అనుకోలే. అనుకున్నారా? అనుకోలే. మనస్ఫూర్తిగా వారి కోసం ఏం చేశాడంటే ప్రార్థన. అందుకే నేను ఏమంటానంటే ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఎవరి చిత్తం? దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఖచ్చితంగా అలా వారు ప్రార్థన చేశారు కనుక ఇంకో మాట నేను అంటాను, ఏమండి, ఇవాళ దేవుడు క్షమిస్తాడు, వీళ్ళ దగ్గర పంపించాడంటే వీళ్ళు ఖచ్చితంగా క్షమిస్తారని దేవుడు పంపించాడు. అటువంటి మంచి మనుషులని దేవుడికి బాగా తెలుసు ఈరోజు. హల్లెలూయా. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన అందరినీ కొందరిని అందరినీ ప్రేమిస్తున్నాడు. వారిలో మారు మనసు వచ్చింది. అయ్యా మమ్మల్ని క్షమించమని యోబు స్నేహితులు అడిగారు. దేవుడే క్షమించవచ్చు, కానీ యోబు దగ్గర పంపించాడు. ఒకవేళ యోబు క్షమించకపోతే, కానీ నేనంటాను యోబు క్షమిస్తాడని దేవునికి ముందే తెలుసు. యోబు మనసు ఎరిగిన వాడు దేవుడు. హల్లెలూయా. యోబు యొక్క మనసు ఎరిగిన వాడు దేవుడు ఖచ్చితంగా. అందుకనే యోబు గారు కూడా కన్నీటి ప్రార్థన చేశాడు, దుఃఖపడ్డాడు వారి కొరకు. ఖచ్చితంగా ప్రార్థన చేస్తే వెంటనే నిజంగా వారు క్షమించబడ్డారు, ఈయనకేమో ఆశీర్వాదం వచ్చింది. హల్లెలూయా. వారు క్షమించబడ్డారు, వీరికేమో యోబుకేమో రెండింతల ఆశీర్వాదం వచ్చింది. అసలు దాని తర్వాత ఉంది కదా, ఆలోచించండి. దాని తర్వాత ఆయన మరి క్షమించబడిన తర్వాత రెండింతల ఆశీర్వాదం యోబు గారు పొందుకున్న తర్వాత అక్కడ వాక్యం ఉంది కదా, అప్పుడు అతని సహోదరులు అందరూ కొందరు సహోదరులు అంటే అన్నదమ్ములు ఉంటారు కదా యోబుకి, సహోదరి సహోదరులందరూ, అతని యొక్క అక్క చెల్లెళ్ళందరూ, అంతకుముందు అతనికి పరిచయం ఉన్న వారందరూ వచ్చి, అమ్మ ఒక మాట నేను అడుగుతాను, మీరు చెప్పాలి, దుఃఖంలో ఉన్నప్పుడు, ఆయన కష్టంలో ఉన్నప్పుడు, ఆయన నిజంగా ఇన్ని రకాల అన్ని కోల్పోయిన పరిస్థితుల్లో శరీరం అంతా కొండ చూసినప్పుడు అమ్మ కురుపులతో నిండిపోయి కొండ పెంకులతో గోక్కున్న సమయంలో వీళ్ళు ఎవరైనా వచ్చారా? సహోదరులు వచ్చారా? అక్క చెల్లెలు వచ్చారా? పరిచయాలు వచ్చారా? ఎవ్వరూ రాలేదండి. కానీ ఈరోజు మళ్ళీ రెండింతల ఆశీర్వాదం పొందుకున్న తర్వాత, ఏ ఆశీర్వాదం? రెండింతల ఆశీర్వాదం పొందుకున్న తర్వాత పరిచయస్తులు, సహోదరి సహోదరులు, అక్క చెల్లెలు అందరూ కూడా అంతకుముందు అతనికి పరిచయం ఉన్న వారంతా కూడానంట, అంతకుముందు యోబు గారికి పరిచయం ఉన్న వారందరూ అని అంటండి. హల్లెలూయా. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుంది లేఖన, మనుషుల మనస్తత్వ. కిందకు వస్తే అక్కడే మాట, ఆ పరిచయం ఉన్న వారందరూ కూడా వచ్చి
అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని
అతనితో కూడా వచ్చి అతను అంటే ఏమనుకుంటున్నారు? అమ్మో, ఇట్లాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు పరిగెత్తి రావాలి? కష్టం ఉన్నప్పుడు పరిగెత్తి రావాలి, అవునా? అది అవకాశం కాదంటే కష్టం ఉన్నప్పుడు పరిగెత్తి రావాలి. నిజంగా ఓదార్పు, నెమ్మది, ఆదరణ ఎప్పుడు ఇవ్వాలి మన జీవితాల్లో? అది గమనించాలి. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఇవాళ వాక్యం అంటే మన అందరి జీవితాల్లో కూడా గమనించి అర్థం చేసుకొని, ఎప్పుడు అంటే సంఘం సమయం మన జీవితాలు. కిందకు వస్తే అక్కడ ఒక మాట ఉంది కదా,
యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి
చూడండి, యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గురించి
ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతని ఓదార్చిరి. ఇదిగాక ఒక్కొక్కరు ఒక వరహాను, ఒక్కొక్కరు బంగారు ఉంగరములు అతనికి తెచ్చి ఇచ్చెను.
వరాహాను, నిజమేనా? అదే వాక్యం. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో. అమ్మ వచ్చిన తర్వాత మరి అన్నపానములు పుచ్చుకొని మరి వారు అతని మీదకి రప్పించిన, యెహోవా దేవుడు అతని మీదకి రప్పించిన సమస్త బాధను గురించి ఎంత లేసి దుఃఖములు పొందావని, ఎంతెంత బాధపడ్డావు యోబు అని, అవునా కదా? ఎంతెంత బాధపడ్డావు, ఎంతెంత దుఃఖపడ్డావు అని నిజంగా. సరే నేనంటే ఒక అందుకని అప్పుడన్నా ఏడ్చారేమో అనిపిస్తా ఉంటుంది. దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? ఎప్పుడోసారి ఏడ్చేవాళ్ళు, కానీ ఎప్పుడోసారి ఆ తర్వాత నేర్చి చచ్చేవాళ్ళు కానీ అని అప్పుడు కూడా దేవుడు సమర్థుడే. దేవుడు నిజంగా మంచి దేవుడు. ఈ దేవుడు మంచివాడే, యోబు అంతకన్నా 100 రెట్లు మంచివాడే. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మంచివాడే, అసలు ఎన్ని విషయాలైనా ఆయన మంచివాడే. ఇవాళ ఒక మానవుడు, సామాన్య మానవుడైన యోబు కూడా నిజంగా మనబోటోళ్ళు అయితే నాయన నేను ఇప్పుడు కనపడ్డాను, మళ్ళీ రెండింతల ఆశీర్వాదం వచ్చినాక, రెండింతల ఆశీర్వాదం వచ్చేసిందా లేదా? రెండింతల ఆశీర్వాదం వచ్చిందంటే మళ్ళీ 10 మంది బిడ్డలు పుట్టారా లేదా? రెండింతల ఆశీర్వాదం వచ్చిందంటే అంతకుముందు ఉన్న ఆస్తిపాస్తుల కన్నా ఎక్కువ వచ్చిందా లేదా? ఆరోగ్యం వచ్చి అన్ని రకాల పేరు, ప్రతిష్ట, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని వచ్చేసినాయి యోబు గారికి. వచ్చేసాయా? వచ్చేసిన తర్వాత వీళ్ళు వస్తే కనీసం అసలు మనబోటి వాళ్ళం కనీసం అమ్మో ఇంటర్నెట్ మనబోటి కనీసం అన్న ఒక్క మాట అనుకుంటాను, అప్పుడు కనపడ్డానా అని కనీసం ఒక్క ముక్కన్నా అంటాం. వాస్తవం మాట్లాడు, ఒక్క మొక్కన్నా అంటాం కనీసం. కానీ నిజంగా యోబు ఇంత మొక్క కూడా, అందుకనే యోబు నోటితో కూడా పాపం చేయలేదంటే. హల్లెలూయా. యోబు యొక్క ప్రార్థనా జీవితం అది, యోబు యొక్క ఆత్మానుసారమైన జీవితం అది, యోబు యొక్క మంచితనం అది. రోజున పైగా వాళ్ళు చూడండి వచ్చి ఎట్ట మాట్లాడుతున్నారంటే, ఎంత లేచి బాధలు అనుభవించావు నువ్వు యోబు, ఎంతెంత బాధలు అనుభవించావయ్యా, ఎంతెంత దుఃఖాలు పడ్డావు నాయనా, ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డావని మరి ఆ విధంగా పరామర్శించినప్పుడు కూడా అయినా కూడా యోబు గారు టేక్ it easy అన్నట్టుగా తీసుకున్నాడు అంటే. హల్లెలూయా. కాబట్టి వాక్యం ఉంటుంది మన జీవితాల్లో అతని కొరకు అప్పుడు దుఃఖించి అతన్ని ఏం చేశారు? ఓదార్చారు. ఓదార్చారు. సరే, ఏ రకంగా అయినా కూడా మంచిది. దుఃఖపడుతున్న వారిని మనం ఏం చేయాలి? మనం కూడా వారితో కలిసి దుఃఖిస్తూ వారిని కలిసి ఓదార్చినప్పుడు, అందుకని వాక్యంలో నేను చాలాసార్లు అంటాను, అమ్మ ఏడ్చు వారితో మీరు కూడా ఏడవండి, సంతోషించు వారితో సంతోషించండి. రోమపత్రిలో ఉంది కదా, మనస్సు కలిపి మీరు ఉండమని. ఏం కలిపి ఉండాలి మనం? మనస్సు కలిపి ఉండాలి. ఈ రోజున క్రైస్తవ సమాజంలో మరింత అవసరం ఈ రోజు. హల్లెలూయా. చాలా గొప్ప ధన్యత మన జీవితాలు. కాబట్టి ఆ రీతిగా మరి ఆ ప్రకారం సాగినట్టుగా మనం చూసాం. పైగా వారంతా కూడా ఏం చేశారంటే ఒక్కొక్కడు ఒక్కొక్క వరాహ, కింద వాక్యం ఉంది కదా, మరి వరాహ అంటే కొంత సొమ్ము, ఒక్కొక్కడు బంగారు ఉంగరము, వచ్చిన వాళ్ళంతా బంగారు ఉంగరాలు తెచ్చేసారు. మరి సరే, యోబు గారు కాబట్టి అందుకనే యోబు నీతిమంతుడు. యోబు ఎవరు? నీతిమంతుడు. యోబు ప్రార్థనాపరుడు, యోబు రకరకాల. అందుకనే మరి ఆ విధంగా ఏమి మాట్లాడేవాడు కాదు యోబు నిజంగా. కాబట్టి అయినా అర్థం చేసుకొని మేము మరి వారిని ఇచ్చిందల్లా కూడా స్వీకరించి మరి ఓదార్పును స్వీకరించి మరి ముందుకెళ్ళినట్టుగా లేఖనాలు చూస్తాం. యోబు యెహోవా చదవమ్మా.
యెహోవా
యోబును మొదట ఆశీర్వదించడానికంటే అతనికి 14,000
మరి అధికంగా ఆశీర్వదించెను. గొర్రెలు 6,000 ఒంటెలు 1000 జతల ఎడ్లను 1000 ఆడగాడిదలను కలిగెను.
ఎన్ని కూడా లేఖనాలు మనం చూస్తాం. కాబట్టి ఏదేమైనా కూడా ఈ రోజున ఓదార్పు లేకపోతే ఆదరణ, లేకపోతే ఈ రోజున ఇందా చెప్పాను కదా, దుఃఖపడేవారు ధన్యులు, వారి దేవుని చేత ఓదార్పు. ఈ రోజున యోబుని మరి దేవుని యొక్క ఆశీర్వాదం పొందిన తర్వాత కూడా కొంతమంది వచ్చి ఆయన ఆదరించారు, ఓదార్చారని మనకు బైబిల్లో చూసాం. చాలా మంచిది. ఈ రోజున అది కూడా మనం నేర్చుకుని ముందుకెళ్లే వారిగా ఉందాం. కీర్తన గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనం. కీర్తనల 38వ అధ్యాయము 17వ వచనం చూద్దాం.
నేను పడపోతున్నట్లున్నాను, నా మనోదుఃఖం నన్ను ఎప్పుడూ విడువదు.
నేను పడిపోయేలాగా ఉన్నాను, నా మనో దుఃఖము నన్ను ఎప్పుడునూ విడవదు,
నా దోషం నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను.
ఒప్పుకొనుచున్నాను. ఆత్మానుసారమైన దుఃఖం అంటే అర్థం ఏంటంటే లోక సంబంధమైన వాటి కోసం ఏడవట్ల, తన పాప స్థితి కోసం ఏడుస్తున్నాడు దైవం. ఎవరు? దావీదు కీర్తన, దావీదు మహారాజు. హల్లెలూయా. చెప్పండి, ఆత్మానుసారమైన దుఃఖం అంటే అర్థం ఏంటి? ముందు మన కోసం మనం ఏడవాలి. ఏడవాలి వద్దా? యోబు తన కోసం తాను ఏడ్చాడు. నిజంగా అయ్యా నీకు సరిపోవాలి ప్రభువా, ఎక్కడ నేను సరిపోలేదు, పరిస్థితులు ఏంటి, కష్టాలు ఏంటి అని ఏడ్చినప్పుడు తిరిగి దేవుని చేత ఆశీర్వదించినట్టుగా మనం చూసాం. కాబట్టి ఈ రోజున దావీదు లాంటి వారిని కూడా మనం చూస్తే దైవ చిత్తానుసారమైన దుఃఖం చూడండి ఏమంటున్నాడంటే, నేను పడిపోయేలాగా ఉన్నాను, నా మనో దుఃఖము నన్ను ఎన్నడూ కూడా విడవదు, నా దోషములు నేను ఒప్పుకొనుచున్నాను, పాపముల గురించి నేను ఎంతగానో విచారపడుతున్నాను. ఈ రోజున ఆత్మానుసారమైన దుఃఖము అంటే అర్థం అది ఈ రోజు. అవునా కదా? మన కొరకు మనం ఏడ్చి మన తప్పులు దేవుని ఎదుట ఒప్పుకొని ప్రార్థన చేసుకోవడం అనేది ఈ రోజున ఈ కలవర దినాలు మరింత అవసరంగా మనకు కనపడతా ఉంది. అట్టి ప్రార్థన మనం నేర్చుకుని ముందుకు సాగే వరకు ఉందాం. తప్పక మన దేవుడు మన ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు తెలుసా? అవునా కదా? ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు. తప్పక ఏ ప్రార్థన అయినా ఆలకించే దేవుడు. హల్లెలూయా. రిసీవ్ చేసుకుంటాడు. ఎవరైనా తన దగ్గరకు వచ్చిన వారు రిసీవ్ చేసుకుంటాడు. ఇందాక నేను మాట అన్నాను, యోబు అమ్మ దీవించబడిన తర్వాత మళ్ళీ మేలు పొందిన తర్వాత బంధువులు లేకపోతే అక్క చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, పరిచయస్తులు అందరూ వచ్చి తను పలకరించినా కూడా మనకున్న సాంప్రదాయం ఏంటంటే ఇంటికి వచ్చిన వారిని గౌరవించడం మన సాంప్రదాయం. మనం పలకరించిన వారిని మనం గౌరవించటం, చెప్పండి, గౌరవించటం మన సాంప్రదాయం కనుక నిజంగా యోబులో ఆ నీతి కూడా ఉంది. నిజంగా గత సంగతులు ఏమో అవసరం లేదు, నా స్థితి బాగోనప్పుడు నా దగ్గరికి ఎవరు రాకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడన్నా మీరు పలకరించారని ఆ రీతిగా వారు నిజంగా రిసీవ్ చేసుకున్నాడు. మంచి మనసు. అందుకనే దావీదు దేవునికి అంత ఇష్టమయ్యాడు కాదు, యోబు దేవునికి అంత ఇష్టమయ్యాడు ఈరోజు. హల్లెలూయా. కాబట్టి అర్థం చేసుకొని మరి ముందుకెళ్దాం. చూడండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయము 1వ వచనం. యెషయా గ్రంథము ఆ దినములలో
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా, ప్రవక్తయు ఆమోజు కుమారుడైన నీవు మరణమవుతున్నావు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, గోడ తట్టు త్రిప్పుకొని యథార్థ హృదయుడనై సత్యంతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
కలుగగా ప్రవక్తయు యెషయా అతని యొద్దకు వచ్చి బ్రతకవు గనుక అతడు తన ముఖమును ఇంకా యెహోవా అవును, హల్లెలూయా. అది వాక్యం. అందుకని ఆత్మానుసారమైన దుఃఖం గురించి నేను మాట్లాడుతున్నాను. హిజ్కియా లాంటి వారిని కూడా మనం చూస్తే ఒక సంగతి తనకు తెలిసినప్పుడు వెంటనే ఏం చేశాడంటే ఆయన ఆత్మానుసారం గోడ తట్టు తిరిగి అమ్మా ఖచ్చితంగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాడు. కన్నీరు విడుచుచూ ప్రార్థన చేశాడు. దేనికోసం చెప్పండి ఆయన ప్రార్థన? ఆ దుఃఖం దేనికోసం? ఈ లోకంలో ఇంకా నేను రాజరికం చేయాలి, బాగా ఏలుబడి చేయాలి, ఈ లోకంలో ఇంకా నేను రాజుగా ఒక 20 ఏళ్ళు ఉండాలని ప్రార్థన చేయలే. లోకం కొరకు, లోకం యొక్క అతను రాజే కదా. హిజ్కియా ఎవరు చెప్పండి? రాజే కదా. రాజ్యం కొరకు, రాజరికం కొరకు అడగల ఆయన. దేనికోసం అడిగాడు? అయ్యా నీ మందిరపు సేవ ఇంకా నాకు చేయాలని ఆశ ఉంది, నీ మందిరంలో నేను ఉండాలని నాకు ఆశ ఉంది, నీ మందిరంలో ఇంకా సేవ చేయాలని ఆశ ఉంది, నేను గతంలో ఏ విధంగా నీ మందిరంలో నేను చక్కబెట్టానో, నీ మందిరపు నేను పని నేను ఎలా చక్కబెట్టానో ఇంకా నాకు పని చేయాలని ఆశ ఉందని దేవునికి ప్రార్థన చేసి, ఇది ఆత్మ సంబంధమైన అడిగేది దుఃఖపడుతుంది, ప్రార్థన చేసేది అడిగే విషయము దేవునికి ఇష్టమై ఉండాలి. హల్లెలూయా. నేను ఈ లోకంలో ఇంకేదో చేయటానికి ఏదో చేయటానికి కాదు, లేదా మంత్రి అవ్వాలి, లేదా లోక సంబంధమైన మా ఆస్తులు కూడా పెట్టాలి, ఇవి వీటి కోసం కాదు. అవి లోక సంబంధం, ఆత్మ సంబంధమైన ప్రార్థన. యోబు లాంటి వారు, దావీదు లాంటి వారు, హిజ్కియా లాంటి వారు ఆత్మ సంబంధమైన ప్రార్థన చేశారు. హల్లెలూయా. మరి ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా? తెలుసు, ఇలా ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. చక్కగా వారి ప్రార్థన ఆలకించి వాళ్ళ దావీదు లాంటి వారిని క్షమించిన హృదయానుసారుడని పిలిచాడు. యోబును క్షమించి యోబును దీవించి రెండింతల ఆశీర్వాదం ఇచ్చి మళ్ళీ తిరిగి అందరూ తన దగ్గరికి వచ్చేలాగా దేవుడు చేశాడు. వచ్చారా లేదా? అందరూ తన దగ్గరికి వచ్చేలాగా. అలాగే ఈ రోజున హిజ్కియా లాంటి వారిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి రోజున 15 సంవత్సరాల ఆయుష్ దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఆత్మానుసారమైన దుఃఖం అంటే. కాబట్టి ఈ రోజున ఆ దిశగా మనం కూడా వెళ్దాం, మనం కూడా నేర్చుకుందాం, ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 2వ వచనం కూడా చూస్తే ఒక మాట ఉంది. యెషయా గ్రంథం
యెహోవా హితవచనమును ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది.
61 మొదట్లో కూడా చూద్దామా? దీనులకు
సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
నలిగిన హృదయం గల వారిని
దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవచనమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, ఓదార్చుటకును.
దుఃఖాక్రాంతులందరినీ బాగా ఆలకించండి వాక్యం. అందుకని ఈ రోజున మళ్ళీ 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 చెప్తున్నాను, ఇవాళ ఏ రకంగా మనకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, నలిగిపోతున్నా, దుఃఖం వచ్చినా ఈ రోజున పరిగెత్తుకుని ఇక్కడ మనం రాగలుగుతున్నామంటే ఈ వాక్యమే మనకు ఆధారం. హల్లెలూయా. చెప్పండి, ఈ వాక్యం ఆధారం లేదా? ఎప్పుడైనా మీరు చూడండి, మీరు నిర్మోహమాటంగా ఈ వాక్యం తెచ్చి చదువుకోండి, ఈ ప్రవచనం తెచ్చి చదువుకోండి. వెంటనే ఎక్కడికి వెళ్ళిపోవాలంటే యెషయా గ్రంథం 61వ అధ్యాయానికి వెళ్ళిపోవాలి. వెళ్ళాలా వద్దా? ఇది ప్రవచనము, ఈ మాటలన్నీ ప్రభు ద్వారా నెరవేరు. మత్తయి సువార్తలోకి వెళ్తే అదే కదా, సువార్తల మొదట్లోకి వెళ్తే కనపడేవి ఈ రోజు, అవునా కదా? ఏం చేయడానికి వచ్చాడు ప్రభు? ఆ పని చేయడానికి వచ్చాడు. అంటే దీనులకు సువార్త ప్రకటించడానికి వచ్చారు, అవునా? మరి నలిగిన హృదయం గల వారిని దృఢపరచడానికి వచ్చాడు. ఈ రోజున కారణాలు ఏమైనా కావచ్చు, ఈ లోకంలో కొన్ని సందర్భాలకు మనం నలిగిపోతా ఉంటాం, ఇబ్బందులు ఎదురవుతాయి, కష్టాలు వస్తాయి, దుఃఖపడే పరిస్థితులు వస్తాయి. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకైనా, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, బంధించబడిన వారికి విముక్తి. చెర అంటే బంధించబడటం అంటే అదే లేక ఈరోజు చెర అంటే బంధించడమే కదా. ఈరోజు సహోదరి సహోదరుడా, మరి లేఖనం సెలవిచ్చినట్టుగా వాళ్ళు అవునన్నా కాదన్నా చాలా రకాల లోక సంబంధమైన శక్తుల చేత చాలా మంది బంధించబడ్డాం, చాలా పరిస్థితులు వచ్చారు. కానీ ఈ రోజున ప్రభు అంటున్నారు, బంధించబడిన వాడిని నేను విడుదల కలుగు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇవాళ మనందరం అంటారు, యేసుక్రీస్తు నమ్మిన ప్రతి వారు కూడా, ప్రభువును అంగీకరించిన ప్రతి వారు కూడా సమస్త బంధకాల నుంచి మనం బయటకు వచ్చాం. హల్లెలూయా. అన్ని బంధకాలు దేవుడు తెంపివేశాడు. తెంపేశాడు, కట్టేశాడు. యెషయా గ్రంథంలో మరో చోట అంటాడు, మీకు కట్టిన కాడి మాను మోకులను తెంపేశాను అన్నాడు. ఈరోజు కట్టిన కాడి మాను మోకులన్నీ కూడా దేవుడు తెంపేశాడు. ఈరోజు ఎంత ఎంత స్వేచ్ఛ దేవుడు మనకి ఇచ్చాడు ఈరోజు. అది అర్థం చేసుకొని మన ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగించాలి. అందుకనే ఈ మాటలు ఎంత భరోసాగా ఉండే మీరు చదువుకోండి. అందుకని బంధించబడిన వారికి విముక్తి ప్రకటించడానికి, అవునా కదా? ఇంకో మాట ఉంది అక్కడే అమ్మా, దుఃఖాక్రాంతులందరినీ కూడా ఓదార్చటానికి. దుఃఖపడుతున్న వారందరినీ ఏం చేస్తాడు ఆయన?
ఓదార్చడానికి.
ఓదార్చడం. అందుకని లేఖనాలు మనం చూసాం, యేసు ప్రభు తన పరిచర్య కాలంలో ఎవరు దుఃఖపడుతున్న ఆత్మానుసారంగా ఖచ్చితంగా వారందరినీ ఆయన ఓదార్చాడు. వారి ప్రతి ఒక్కరికి దేవుని కార్యం చేసి మేలు చేసి పెట్టాడు. కాబట్టి ఈ రోజున కిందకు వస్తే అక్కడే మాట, సియోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రములు.
దుఃఖించు వారికి
సియోను అంటే మనకి తెలుసు కదా, దేవుని సన్నిధి ప్రత్యేకించబడిన స్థలం. అందుకని ఈ స్థలాన్ని పరిగెత్తుకొచ్చి హాయిగా దేవుని సన్నిధిలో మనకున్న కష్టాలను బట్టి ఏ విషయంలో నలిగిపోయామో, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నామో, ఏ విషయంలో బాధపడుతున్నామో అదంతా దేవుని పాదాల ముందు మనం పెట్టుకోగలిగితే ఖచ్చితమైన ఓదార్పు, ఖచ్చితమైన ఆదరణ, ఖచ్చితమైన విడుదల, విముక్తి దేవుడు ఇస్తాడంట. నాకు వాక్యం స్పష్టంగా దుఃఖించే వారందరికీ కూడా ఉల్లాస వస్త్రములు దేవుడు ధరింపజేశాడు. హల్లెలూయా. నేను కూడా నా చిన్నతనం నుంచి నాకు బాగా అనుభవం, దుఃఖపడే పరిస్థితులు చాలాసార్లు వచ్చినాయి. ఎందుకంటే కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వాటి గుండా దేవుడు నడిపించుకుంటూ వచ్చారు. అది కూడా ఎందుకంటే నిజంగా ఈ రోజున తప్పనిసరిగా మనం దేవుని గొప్పతనం ప్రతి సందర్భంలో కూడా దేవుని గొప్పతనమే నాకు కనపడతాం. ఆ దుఃఖం వచ్చిన సారి, శ్రమ వచ్చిన ప్రతిసారి, దుఃఖం వచ్చిన ప్రతిసారి కూడా, కష్టం వచ్చిన ప్రతిసారి కూడా ఇదే బలిపీఠాల మీద పడి ప్రార్థన చేయటం మా తల్లి మాకు నేర్పారు. ఎన్నో మార్లు ప్రార్థన చేసినప్పుడు నిజంగా ప్రతి దుఃఖమునకు ఓదార్పు దేవుడు ఇచ్చాడు, ప్రతి బాధకు దేవుడు నివారణ ఇచ్చాడు, ప్రతి బంధకాల నుంచి దేవుడు విముక్తి కలుగు చేశాడు. ఈ రోజున ఉల్లాస వస్త్రం ధరింపజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే నిజంగా మాట వాక్యం చదువుకోవడం గొప్పతనం అనేది మనం అనుభవించాం. నిజంగా మనందరం దేవుని బిడ్డలందరికీ కూడా అనుభవం ఉంది. ఈరోజు ఎన్నో మార్లు మన దుఃఖానికి దేవుడు ఏమిచ్చాడు చెప్పండి? సీయోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయటానికి, ఉల్లాస వస్త్రాలు తిరిగి ఆ సంతోషం దేవుడు ఇచ్చాడు.
ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు
ఆ దుఃఖము నివారణ చేశాడు. దుఃఖం ఏమవ్వాలి? బాధ దుఃఖం నివారణ అవ్వాలి. నివారణ అవ్వకపోతే ఎవరూ చేయలేము. ఆ దుఃఖము నివారణ అవ్వాలి అంటే అది సమర్థుడు యేసు ఈ రోజు, సమర్థుడు యేసు ఈ రోజు. అందుకని మళ్ళీ అంటున్నాను, దుఃఖపడి వారు ధన్యులు, వారి దేవుని చేత ఓదార్చబడతారు.
ఓదార్చబడు.
హల్లెలూయా. ప్రభు అంటున్నారు చక్కని మాట, దుఃఖించు వారందరికీ కూడా ఓదార్చడానికి, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరింపజేయడానికి, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా తిరిగి అది ఇవ్వగలిగిన వాడు ఆయనే.
ఆనంద తైలము
అందుకనే ఆ గాయాలు మాన్పగలిగిన వాడు ఆయన. వాక్యంలో చాలాసార్లు చూసాం కదా, గుండె చేతిని వాడిని బాగు చేసేవాడు ఆయనంట, గాయములను కట్టువాడు ఆయనంట.
వారి గాయములు కట్టు.
గాయాలు కలుగుతా ఉంటాయి లోకంలో, ఆయన గాయములు కట్టేది ఎవరు? గాయాలు కట్టాలంటే గాయాలు పడాలి కదా. గాయాలు పడతాం కొన్ని సందర్భాలు ఈ లోకంలో ఉన్నప్పుడు. నేను మళ్ళీ చెప్తున్నాను, బంధాల మధ్య, బంధుత్వాల మధ్య, ఈ యొక్క కుటుంబ వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎన్నో సందర్భాల్లో కారణాలు ఏమైనా కానీ గాయాలు కలుగుతూనే ఉంటాయి. కానీ గాయములు కట్టువాడు ఆయన, గుండె చేతిని వాడిని బాగు చేసేవాడు ఆయన. నూటికి నూరు పాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మనం గమనిస్తే, ఆలోచన చేస్తే, అమ్మా దుఃఖమునకు ప్రతిగా తిరిగి ఆనంద తైలం ఇవ్వగలిగిన వాడు ఆయన. హల్లెలూయా. ఏ తైలం అంటే చెప్పండి?
ఆనంద
ఆనంద తైలం అంటే నిజంగా దేవుని దగ్గరే ఉంది ఈరోజు. కాబట్టి అవన్నీ కూడా మనం అనుభవించిన వారిమే, మనకు తెలియదేం కాదు. మనం మరి దేవుని నమ్ముకుని కానించి కూడా ఎన్నో విషయాల్లో అవన్నీ ఎదుర్కొంటున్న వారిమే కనుక ఖచ్చితంగా ఈ రోజున మనకున్న దుఃఖమైనా, మనకున్న బాధ అయినా, మనకున్న మరి మనోవేదన అయినా ఏదైనా మరి దేవుని ఎదుట మనం పెట్టుకోగలిగితే తీర్చగలిగిన వాడు అయినా, సహాయం చేయగలిగిన వాడైనా, ఓదార్చగలిగిన వాడైనా, తిరిగి దాన్ని మరొక రకంగా మార్చగలిగిన వాడైనా. హల్లెలూయా.
ప్రతిగా అంటున్నాడు, ప్రతిగా అంటున్నాడు, ప్రతిగా అంటున్నాడు. బదులుగా బూడిదకు ప్రతిగా పూదండ అంటున్నాడు, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం అంటున్నాడు, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం అంటున్నాడు. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం.
ఆత్మ
దేవుడు అందుకని మనకు స్తుతి ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? భారము తీరుతున్న ప్రతిసారి మీరు గమనించండి, మనకున్న ప్రతి భారము దేని ద్వారా తీరుతుంది? స్తుతి అర్పించడం ద్వారా. ఎంత గొప్ప విషయం చెప్పండి. హల్లెలూయా. ఎన్నో మార్లు నేను అనుభవించాను, నేను కాదు మీరు అందరూ అనుభవించిన వారు, దేవుని బిడ్డలైన వాడికి అందరికీ ఈ అనుభవం ఉంది ఈ రోజు, ఉందా లేదా? మనకున్న చాలాసార్లు భారం కలిగినప్పుడు వెంటనే ఏం చేశాం? స్తుతి వస్త్రం, స్తుతి వస్త్రం ధరించుకొని స్తుతి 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 ప్రభు, స్తోత్రం స్తోత్రం. మనం ఉన్న ఏ పనిలో ఉన్నా సరే స్తోత్రం చెల్లించవచ్చు ఈరోజు, స్తుతి అర్పించవచ్చు. స్తుతి దేవుడు మనకి ఇచ్చిన వరం అంటాను నేను ఈరోజు. స్తుతి వస్త్రం అంటాను ఈరోజు. ఏ వస్త్రం? స్తుతి వస్త్రం ఈ రోజు దేవుడు మనకి ఇచ్చాడు కనుక మనకు భయమే ఉంది సార్, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. సమస్త విషయాలు కూడా ఆయన ఆదరించగలిగి ఓదార్చగలిగిన వాడు. స్తుతి వస్త్రం వచ్చాడు. ఏ భారం ఉన్నా ఆయన దగ్గర మనం ప్రార్థన చేద్దాం, స్తుతి అర్పిద్దాం. ప్రభు అంటున్నారు, స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా. వారికి ఇచ్చడానికి, వారికి ఇవ్వటానికి దేవుడు నన్ను ఎవరిని పంపాడంటే యేసు మన కోసం పంపాడు.
పంపియున్నాడు.
పంపాడా లేదా? వాళ్ళు యేసు ఏమిస్తున్నాడంటే ఇవన్నీ ఇప్పుడు నేను చదివిన ఇవన్నీ కూడా ప్రభు మనకి ఇస్తున్నాడు ఈరోజు. ఇచ్చారు, ఇస్తున్నాడు కాదు, ఇచ్చాడని చెప్పాలి మనం. ఇచ్చాడా లేదా? కాబట్టి ఆ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగిద్దాం. ప్రభు చిత్తమైతే ఇంకా లోతైన అనుభవాలని మీకు తెలుసు. అట్లా మనం కూడా దైవ చిత్తానుసారంగా దుఃఖపడి ప్రార్థన చేద్దాం. లోక సంబంధమైన దుఃఖం మనలో ఉండకూడదు. లోక సంబంధమైన దుఃఖము, లోక సంబంధమైన వాటి కొరకు అసలు మనం దుఃఖపడకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పిన 5-6 విషయాలు కూడా ఈ ఆత్మ సంబంధమైన దైవ చిత్తానుసారమైన దుఃఖాలు ఇవన్నీ. హల్లెలూయా. ఖచ్చితంగా వీటికి దేవుని దగ్గర ధన్యత ఉంది, ఓదార్పు ఉంది, ఆదరణ ఉంది. తిరిగి దానికి ప్రతిగా మరొక విధంగా దేవుడు సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు ఆయన. మన పక్షమున మన దేవుడు ఎప్పుడు యుద్ధం చేస్తారు, మనకు నిరంతరం ఆయన తోడే ఉంటారు. హల్లెలూయా. ఆ ప్రకారం మనం ముందుకెళ్దాం. తప్పక సదాకాలం ఆయన సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచండి. ప్రేమ కుమార్తెను ప్రార్థన చేస్తారు. తిరిగి మనం కూడా ప్రార్థన చేద్దాం.